విదేశాల్లోనే కాదు, డ్రాగన్ పండ్లను కోనసీమ జిల్లాలోనూ పండించవచ్చని నిరూపించారు తాటిపాక పీహెచ్సి ఫార్మసిస్టుగా పనిచేస్తున్న దైవపు సుబ్రహ్మణ్యం. మార్కెట్లో ఈ పండుకు మంచి డిమాండ్ ఉండటంతో సాగుకు ముందుకు వచ్చారు ఈ సాగుదారు. పశువుల ఎరువు, కంపోస్టును మాత్రమే ఉపయోగించి తక్కువ ఖర్చుతో అధిక పంట దిగుబడులను పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం చింతలపల్లిలో తనకు ఉన్న పావు ఎకరం భూమిలో నలభై డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను ప్రయోగాత్మకంగా పెంచుతున్నారు దైవపు సుబ్రహ్మణ్యం. కడియం నర్సరీ నుంచి మొక్కలను కొనుగోలు చేసి పశువుల ఎరువు, కంపోస్టుల్ని ఉపయోగించి సాగు చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ రాబడి సాధించొచ్చని నిరూపిస్తున్నారు.
త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఒక నలభై మొక్కల్ని కడియపులంక నుంచి తీసుకొచ్చి మా కొబ్బరి తోటలో ప్రయోగాత్మకంగా నేను నాటడం జరిగింది. ఒక్కొక్క సిమెంట్ పోలుకి నాలుగు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను పాతి వాటిని సస్యరక్షణ చర్యలు చేపట్టి ప్రయోగాత్మకంగా నేను అసలు సాగు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ నుంచి ఇది పలసాయటం పలసాయం రావడం జరిగింది. ఈ సంవత్సరం అయితే మూడో క్రాప్ రెడీగా ఉంది. ఈ ఈ నెలలో ఈ సంవత్సరం మూడు క్రాపులు తీయటం జరుగుతుంది. అలాగే ప్రతి చెట్టుకి ఎనిమిది తొమ్మిది కాయలు కాస్తుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ మన కోనసీమ ప్రాంతానికి అనువైనదని, కొబ్బరి తోటలో అంతర పంటగా సాగు చేయొచ్చని నేను ప్రయోగాత్మకంగా నేను ఈ కోనసీమ రైతులకైతే తెలియజేయగలను. అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది డయాబెటీస్ పేషెంట్కి ఇది చాలా ఉపయోగకరమైన ఫలం ఇది. అలాగే కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇమ్యూనిటీ పెరగడానికి కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ ఉపయోగపడుతుంది.
మూడు సంవత్సరాల క్రితం మొక్కలు నాటగా ఇప్పటి వరకు మూడు కాపులు చేతికొచ్చిందని అన్నారు ఈ రైతు. కొబ్బరి తోటలో అంతర పంటగా డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు. ఒక్కసారి ఈ మొక్కలు నాటితే ముప్పై ఏళ్ల వరకు ఫలాలు అందిస్తాయని సుబ్రహ్మణ్యం తెలిపారు. కోనసీమలో డ్రాగన్ ఫ్రూట్ పండించడానికి అనుకూలమైన వాతావరణం ఉందని, పంటకు ఇరవై నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత అవసరమని చెప్తున్నారు. డ్రాగన్ మొక్కలకు చీడపీడలు, పశువులు, ఎలకల బెడద లేదన్నారు. ఒక చీమల బెడద తప్ప మరే సమస్య ఉండదని తెలిపారు. ఈ పండులో పోషక విలువలు, ఔషధ గుణాలు అధికంగా ఉండటంతో సంపూర్ణ ఆరోగ్యం కోసం డ్రాగన్ ఫ్రూట్స్ తినాలని సూచిస్తున్నారు రైతు. షుగర్, బీపీ, ఆర్థరైటిస్, ఆస్తమా వంటి రోగాలను దూరం చేసుకోవచ్చన్నారు.
దీనికి సస్యరక్షణ చర్యలు అయితే ఏమీ ఉండవు. ముఖ్యంగా చీమల బెడద ఒకటే ఉంటుంది. దానికి మనం ఏదైనా స్ప్రే చేస్తే, చీమల మందు స్ప్రే చేస్తే దాన్ని నివారించుకోవచ్చు. అలాగే ఎలకల బెడద కానీ క్రిమికీటకాలు, ఇతర వ్యాధులు ఏమి కూడా దీనికి రావు. పశువుల వల్ల ఏమీ కూడా ఎటువంటి నష్టం ఉండదు. అలాగే ఈ కోనసీమ ప్రాంతానికి చాలా అంతర పంటగా మీరు కొబ్బరి వల్ల, ఎందుకంటే ఈరోజు లాభదాయకంగా లేదు, కొబ్బరి రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ని మనం సాగు చేసి దీన్ని మనం మార్కెట్కి అందిస్తే చాలా రైతులకైతే చాలా ఆదాయం వచ్చే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మన విదేశాల నుంచి ఈరోజు మన దేశంలో ఈ డ్రాగన్ ఫ్రూట్ని వినియోగం చాలా పెరిగింది. ముఖ్యంగా మన దేశానికి, మన దేశ ప్రజలకి అవసరాలకి సరిపడా ఫ్రూట్స్ మనం అందలేకపోతున్నాం. ముఖ్యంగా థాయిలాండ్, వియత్నాం, చైనా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్కి సబ్సిడీ మీద ఈ పంట సాగు చేయడానికి ఏదైనా చేయూతనిస్తే రైతులందరూ కూడా ముందుకొచ్చి ఈ సాగుని చేపడతారు. అలాగే రైతులు కూడా చాలా ఆర్థికంగా కూడా లాభదాయకమైన పంట అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది మొదట్లోనే ఖర్చు ఎక్కువ, ఎందుకంటే పోల్స్ కానీ పోల్స్కి ప్రతి పోల్కి నాలుగు మొక్కలు పాతాలి. ఒక ఎకరానికి వచ్చి కనీసం ఐదు వందల పోల్స్, అంటే ఒక సిమెంట్ పోల్ వచ్చి వాళ్ళ ఖరీదు ఒక మూడు వందల రూపాయలు తక్కువ లేదు. కాబట్టి ఒక ఎకరం సాగు చేయాలంటే దీనికి అయ్యే ఖర్చు కనీసం మూడు నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టుకోవాలి. కాబట్టి అంత వ్యయ ప్రయాసలకి అయితే రైతులు అయితే ముందుకు రారు. కాబట్టి ప్రభుత్వం ఏదైనా సబ్సిడీ ఇస్తే రైతులకు ముందుకు వచ్చి సాగు చేపడతారు.
రానున్న రోజుల్లో ఎకరం విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ సాగును విస్తరించాలన్న ఆలోచనలో ఉన్నట్లు రైతు తెలిపారు. ప్రభుత్వం తమ వంటి రైతులకు చేయూతను అందిస్తే మరింత మంది రైతులు ముందుకు వస్తారని అన్నారు.